పూర్వం మన పెద్దవాళ్ళు ఏవైనా పండగలు వస్తే పైనున్న ఇత్తడి బిందెలు, రాగి బిందెలు అన్నీ కిందకు దించేసి చేతులు అరిగిపోయేలా తోమేవాళ్ళు. హలో అండి, welcome back to our channel. ఇప్పుడు నేను చూపించబోయే క్లీనింగ్ పౌడరు పాతదే, కానీ మనం దానికి కాస్త కొత్తదనాన్ని జోడించి ఎక్కువ కష్టపడకుండా మన పూజా సామాన్లు, ఇత్తడి బిందెలు, రాగి బిందెలు అలాంటివన్నీ కూడా ఎంతో సులువుగా క్లీన్ చేసుకోవచ్చు. పూర్వం మన పెద్దవాళ్ళు చేసినంత చేతుల్లో బలం మనకిప్పుడు ఎక్కడుందండి? అందుకే మనం స్మార్ట్గా సులువైన పద్ధతులను అయితే వెతుక్కోవాలి. మరి ఇక్కడ ఈ రాగి బిందె చూడండి, కొంచెం మరకలు పడుందండి. నేను దాన్ని ఆ పొడితో జస్ట్ ఇలా రుద్దితే చాలు, తెల్లగా అయిపోయిందనమాట. ఈ పొడి ఏంటంటే పెద్ద పెద్ద పాత్రలకి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఇంట్లో పూజ సామాన్లు కూడా ఏ రోజుకి ఆ రోజు క్లీన్ చేసుకోవాలి కదండి. ఇక నా వచ్చేదంట కార్తీక మాసంలో ప్రతిరోజు మనకి పూజలు ఉంటాయి. తోముకోవడానికి ప్రతిరోజు మనకి పూజా సామాన్లు పడతాయి. ఎందుకంటే 2 పూటలు దీపాలు అవి పెడతాం కదా. అందుకని ఈ పొడి కొంచెం చేసి పెట్టుకున్నామంటే ఈజీగా మనం తోముకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో ఇలా చలికాలమే కాబట్టి చాలామంది రాగి బిందెలు కూడా వాడుతుంటారు. రాగి బిందెలో నీళ్లు తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఈ మధ్యన అందరికీ హెల్త్ అవేర్నెస్ పెరిగి రాగి బిందెలు కూడా వాడటం బాగా పెరిగింది. రాగి బిందెలు, రాగి బాటిల్స్ అన్నీ వాడుతున్నారు. అవన్నీ క్లీన్ చేసుకోవాలంటే ఈ పొడి మాత్రం చేసి పెట్టుకోండి, ఈజీగా ఎఫెక్టివ్గా క్లీన్ అవుతుంది. చూడండి, దానికి ఉన్న మచ్చలు అన్నీ కూడా పోయాయి. మనం ప్రతిరోజు క్లీన్ చేయాలంటే ప్రతిరోజు లిక్విడ్లు తయారు చేయలేమండి. అందుకని 1, 2 ఇలాగా కొన్ని కొన్ని పూజా సామాన్లు ఏ రోజు ఆ రోజు తోముకోవాలంటే మాత్రం మనకి ఈ పొడి చాలా హెల్ప్ చేస్తుందని చెప్పాలి. రాగి బిందె క్లీన్ అయిన తర్వాత ఇప్పుడు నేను పూజా సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఏ రోజు పూజా సామాన్లు ఆ రోజు క్లీన్ చేసుకోవడానికి ఈ పొడి చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కువ పూజా సామాన్లు కనుక పడితే ఇలా తోమడానికి ఎక్కువ టైం టేకింగ్ కాబట్టి నేను లిక్విడ్ తయారు చేశానండి. ఆ లిక్విడ్ కూడా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చూడండి. నేను ఆ లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ పద్ధతి ఏంటంటే అండి, ప్రతిరోజు ఆ లిక్విడ్ తయారు చేసుకోలేము కదా, అందుకని ఈ పద్ధతి మనం ఏ రోజుకి ఆ రోజు తోముకోవడానికండి. బయట నుంచి తీసుకొచ్చిన పొడులతో చేతులు పుల్లైపోతున్నాయండి, ఎక్కువగా కెమికల్స్ వాడేస్తున్నారు. నేనైతే ఇంతకుముందు అది కొనుక్కొని తెచ్చుకొని వాడేదాన్నండి, కానీ నా చేతులు చాలా డ్యామేజ్ అయిపోయాయి అనమాట. పుల్లు పడిపోయాయండి మొత్తం నా చేతులు. ఇంకెప్పుడైతే నేను ఇంట్లో ఇలాంటి పద్ధతులన్నీ పాటిస్తూ నా పూజా సామాన్లు క్లీన్ చేసుకుంటున్నానో నా చేతులు బాగున్నాయి, ప్లస్ ఈజీగా క్లీన్ చేసుకోగలుగుతున్నానండి. ఎటువంటి భయము టెన్షను లేకుండా మనకి డబ్బులు కూడా ఆదా అవుతాయండి. కొంచెం కష్టపడి మనం చేసుకుంటే ఒక 20 నిమిషాలు కానీ కేటాయిస్తే, 20 నిమిషాలు పావు గంట కేటాయిస్తే మనకు ఒక నెల 2 నెలలకి సరిపడా పౌడర్ మనం చేసుకోవచ్చండి.
ఇక్కడ చూడండి, హారతి ఇచ్చేది ఎంత నల్లగా అయిపోయిందో. కానీ జస్ట్ ఇలాగా ఒకసారి ఇలా తోమితే చాలండి, అదంతా వదిలేస్తుంది. అంత ఈజీగా వదిలించుకోవచ్చు అనమాట. మనం పూజా సామాన్లు కానీ లేదా రాగి బిందెలు, ఇత్తడి బిందెలు ఏమైనా తోమిన తర్వాత కూడా మనం ఆ స్క్రబ్ జస్ట్ ఇలాగా కడిగేస్తే చాలండి, క్లీన్ అయిపోతుంది. దానికి అసలు ఏమీ అంటుకోదనమాట. ఆ స్క్రబ్కి చాలా బాగా నీట్గా అయిపోతుంది. చూడండి, ఎంతో ఈజీగా తలతల మెరిసేటట్టయితే తోమేశానండి. ఇప్పుడైతే ఆ పౌడర్ చేసే పద్ధతి తెలుసుకుందాం రండి. దీనికోసం ఒక చిన్న ఇటుక ముక్క అయితే తీసుకోండి. ఇటుక ముక్కను మీరు సుత్తితో ఎలా కొడితే పొడిలా అయిపోతుందండి. లేదంటే మీ దగ్గర ఏదైనా చిన్న రోలుతో ఉన్న గొడ్డ ఉంటుంది కదండి, రోలు గొడ్డ, ఆ రోలు గొడ్డతోనే ఇలాగా కొట్టేస్తే పౌడర్లా తయారైపోతుంది అనమాట. మీకు మెత్తగా కావాలి అని అనుకున్నప్పుడు ఇది కాస్త జల్లెడతో కనుక జల్లించుకుంటే మనకి మెత్తటి పొడి వస్తుందండి. అదైతే చేతులకు అసలు ఏమీ అవ్వదనమాట. ఇలా కొంచెం గరుగ్గా ఇలాగే కనుక ఉంచుకుంటే చేతులకి కొంచెం బరగ్గా తగులుతుంది. అందుకని నేనైతే ఇక్కడ అలా సుత్తితో కొట్టేసిన తర్వాత జల్లెడలో వేసి మెత్తగా జల్లించుకున్నానండి. జల్లించుకుంటేనంటే మనకి ఫైన్గా అవుతుందన్నమాట ఈ పొడి. దాంతో మనకి బయట దొరికే పౌడర్లాగే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అలాగని జల్లించకపోతే ఎఫెక్టివ్గా పనిచేయదని కాదు, ఆ రాళ్ళు అవి ఉంటాయండి. చూడండి ఎంత ఫైన్గా నేను పొడి చేసుకున్నాను. ఇలా జస్ట్ ఇటుకి ఎంతసేపు అవ్వదండి. జస్ట్ ఇలాగ ఒక రోలు గొడ్డతో కానీ లేదంటే ఒక సుత్తితో కానీ కిందన పేపర్ వేసుకొని కనుక కొట్టేసి జస్ట్ ఇలాగా జల్లించిస్తే చాలండి. మిక్సీ గిన్నెలో మాత్రం వేయకండి. చిన్న చిన్న రాళ్ళు ఏవైనా ఉంటే కనుక ఇటుకలో మిక్సీ బ్లేడ్లు పాడవుతాయి అన్నమాట. అందుకని ఇలా సుత్తితో కానీ రోలు గొడ్డతో కానీ ఏదైనా ఒక చిన్న రాయి పరికరం. చూడండి నా చేతులు, నేను ఇవి వాడినప్పటి నుంచి నా చేతులు చాలా నీట్గా ఉన్నాయండి. అందుకే ఇక్కడ మీకు చేతులను అయితే చూపిస్తున్నాను. బయట నుంచి తీసుకొచ్చిన ఆ పొడులతో నా చేతులు చాలా పుల్లుబడిపోయాయండి ఒకప్పుడైతే. ఇదిగోండి, ఇలాగా నేనైతే ఇటుక పొడిని తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అయితే కలపాలి. రండి, అవన్నీ మీకు చూపించేస్తాను. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న ఇటుక పొడిలో ఒక చిన్న కప్పుతో బేకింగ్ సోడా వేసుకోవాలండి. మనం బేకింగ్ సోడా ఎంత అయితే వేసుకున్నామో అంతే మనం నిత్యము వంటల్లో వాడుకునే సాల్ట్ ఉంటుంది కదండి, సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అంతే మోతాదు అయినా పర్వాలేదండి, కొంచెం తగ్గినా పర్లేదు, కొంచెం ఎక్కువైనా పర్వాలేదు. ఇది నిమ్ముప్పు అంటారండి. ఈ ఉప్పుని కొంచెం బరగ్గా పలుకుల్లా ఉంటుందన్నమాట, పంచదారలాగా. అందుకే ఇది ఒకసారి మిక్సీ చేసేసి వేసుకుని కలుపుకోవాలండి. నేను అలా మిక్సీ చేయడానికి డైరెక్ట్గా కాకుండా ఆ ఫైన్గా జల్లించి పెట్టుకున్న కొంచెం ఇటుక పొడి వేసి ఆ నిమ్మప్పుని మిక్సీ చేస్తున్నానండి. ఓన్లీ నిమ్మప్పు అయితే తక్కువ ఉంది, మిక్సీ అవ్వదని చెప్పేసి కొంచెం అలా వేసుకొని మిక్సీ చేశాను అనమాట. ఎక్కువ కనుక మీరు పొడి తయారు చేసుకుంటే ఏమీ కలపకుండా ఓన్లీ నిమ్మప్పుని మీరు డైరెక్ట్గా మిక్సీ చేసేయవచ్చు. అలా మిక్సీ చేసేసి ఆ పొడిని కూడా ఇందులో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు సర్ఫ్ అండి, మీరు ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు, ఇంట్లో వాడుకునేది, బట్టలు ఉతుక్కోవడానికి వాడుకుంటాం కదా సర్ఫ్ పౌడరు. ఆ పౌడర్ని మనం ఇప్పుడు వేసుకున్న ఆ కప్పుతో సగం అయితే సరిపోతుందండి. అన్నీ ఫుల్గా వేసుకొని సర్ఫ్ మాత్రం ఒక సగం వేసుకుంటే మనకి జిడ్డు లాంటిది ఏమైనా ఉంటే పోతుంది. చక్కగా ఇంకా అన్నీ కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇది పాతకాలం నాటి న్యాచురల్ పీతాంబరి అనమాట. రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పొడిని చక్కగా ఒక డబ్బాలో వేసి పెట్టుకుంటే కనుక మనకు ఎన్ని రోజులైనా సరే చెడిపోదండి, చక్కగా ఉంటుంది. మనం రోజుకు కొంచెం వేసి తీసి మనం నిత్యగా వాడుకునే సామాన్లు అయితే ఈజీగా వాడుకోవచ్చు అనమాట. జస్ట్ మనం చేయవలసిందంతా ఒకటేనండి, చిన్న ఇటుక ముక్క ఎక్కడైనా దొరికితే కనుక తెచ్చి పొడి చేసుకోవాలి. ఇటుకలు బోల్డ్ కనిపిస్తుంటాయండి, చిన్న ముక్క చాలు, మనకి చాలా రోజులు వచ్చేస్తుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.